byreddy rajasekhar reddy మోతుబరి రాజకీయ నాయకుడే. రాజకీయం ఆయనపై ఫ్యాక్షన్ ఆరోపణలు వెరసి సీమ రాజకీయాల్లో కీలకంగా ఎదిగారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా పనిచేసిన ఆయన 2012లో విభేదించారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ భుజానికి ఎత్తుకున్నట్లు రాయలసీమ పరిరక్షణ సమితి పేరుతో రాజకీయ పార్టీ స్థాపించి ప్రత్యేక రాయలసీమ వాదాన్ని వినిపించారు. ఎలక్షన్లో పోటీ చేసి అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఆపై కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ దెబ్బతో byreddy rajasekhar reddy రాజకీయ జీవితం ముగిసిందని అంతా భావించారు. అయితే కాంగ్రెస్ ని వీడి బీజేపీలో చేరారు. సమకాలీన రాజకీయాల్లో బైరెడ్డి ప్రస్తావన లేకుండానే 2014, 2019లో కర్నూలు ఎన్నికలు ముగిశాయి. 2024లో తనతో పాటు బీజేపీలో ఉన్న కుమార్తె శబరిని టీడీపీలోకి పంపారు. ఈ చేరికలో శబరి మాత్రమే పచ్చకండువక్క వేసుకున్నారు. బైరెడ్డి వేసుకోలేదు. నంద్యాల ఎంపీగా శబరి గెలుపొందారు. ఇక ఎన్నికల తరువాత బైరెడ్డి నందికొట్కూరుపై తిరిగి పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ను టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆపై మిడుతూరు, పగిట్యాల్లో ఎంపీటీసీ సర్పంచులకు పచ్చకండువా వేశారు. దీనిపై జయసూర్య తీవ్ర స్థాయిలో స్పందించారు. టీడీపీలో చేరుకోవడానికి బైరెడ్డి ఎవరు? ఆయన టీడీపీ వ్యక్తి కాదు. టీడీపీలో చేరలేదు, సభ్యత్వం లేదు. కుమార్తె టీడీపీలో చేరినంత మాత్రాన ఆయన టీడీపీ అవుతారని ఘాటుగా స్పందించారు. ఆ తర్వాత బైరెడ్డి కూడా అదే స్థాయిలో స్పందించారు. ఇక నందికొట్కూరు తమ అడ్డా అని కొందరు వస్తుంటారు పోతుంటారని ఎమ్మెల్యేను తేలిక కొట్టిపారేశారు. ఈ వ్యవహారం తర్వాత బైరెడ్డిపై జయసూర్య మాండ్ర శివానందిరెడ్డితో కలిసి టీడీపీ అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఈ తతంగం తర్వాత కూడా ఆదివారం బైరెడ్డి శివపురం ఎంపీటీసీ మరికొందరు కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. ఒక్క మాటలో చెప్పాలంటే తానే ఎంపీ అనే భావనలో నందికొట్కూరులో బైరెడ్డి రాజకీయం సాగిస్తున్నారు.